రాక్షస ప్రేమ పార్ట్ ట్వంటీ త్రీ. నా స్కూటీ ఇంటికి పంపించు అంటూ ఆర్డర్ వేస్తుంది వేగ. నేను మొగుడుగా అవసరం లేదు కానీ ఆర్డర్స్ మాత్రం బాగానే వేస్తుంది అనుకుంటూ వెళ్ళిపోతాడు విరాజ్. ఇతనేంటి ఏం సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు? ఇంతకీ పంపుతాడా లేదా? పంపుతాడులే, నా దగ్గర మంచి మార్క్స్ కొట్టేయాలనైనా పంపిస్తాడు అనుకుంటుంది వేగ. కడుపులో పేగులు అరుస్తుంటే ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఫుడ్ కుక్ చేసుకుంటుంది. విరాజ్ స్టేషన్కి వెళ్ళాక స్కూటీ స్టేషన్కి తెచ్చారా అని అడుగుతాడు. హా సార్ తెచ్చాం. సరే ముందు ఆ స్టూడెంట్స్ని తీసుకురా. సరే అంటూ వాళ్ళని తెచ్చి విరాజ్ ముందు నుంచోపెడతారు. సార్ అంటూ కార్ ఓనర్ మాట్లాడబోతుంటే స్టాప్ అంటూ చెయ్యి చూపిస్తాడు విరాజ్. మీరు చెప్పాల్సింది మొత్తం చెప్పారుగా, ఇప్పుడు నేను చెప్పేది వినండి అంటూ స్టూడెంట్ని స్టూడెంట్స్ని చూస్తాడు విరాజ్. అతని కార్కి డాష్ ఇచ్చినందుకు మనీ సెటిల్ చేయండి వాళ్ళకి. సార్ మా దగ్గర డబ్బులు లేవు సార్. కానిస్టేబుల్ వీళ్ళ బండి ఎంత ఉంటుంది అని అడుగుతాడు విరాజ్. లక్ష రూపాయలు సార్. లక్ష రూపాయల బండి మీద తిరుగుతూ డబ్బులు లేవు అంటే నమ్మను, కానీ ఆ కార్ అతనితో వెళ్ళి దాని రిపేర్ ఖర్చులు మొత్తం సెటిల్ చేసి తీసు బైక్ తీసుకువెళ్ళండి అన్నాడు విరాజ్. లేదంటే మీ పేరెంట్స్కి కాల్ చేయండి. సార్ ప్లీజ్ సార్, మా పేరెంట్స్ వస్తే మమ్మల్ని చంపేస్తారు. వాళ్ళు రాకపోతే నేను చంపేస్తాను మిమ్మల్ని. ఫోన్స్ ఉన్నాయా మీకు అంటాడు విరాజ్. హా ఉన్నాయి సార్. అయితే వాటిని ముందు బయటకు తీయండి అంటాడు విరాజ్. హా సరే సార్ అంటూ ఆ ఇద్దరు ఫోన్ బయటకు తీస్తుంటే ఒక కాగితపు పొట్లం కింద పడుతుంది. విరాజ్ ఆ కాగితంని చూసి ఏంటని అడుగుతాడు. ఏం లేదు సార్, చిత్తు కాగితం. సరే ఫోన్ తీసి అమ్మా నాన్నలకి కాల్ చేసి వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పండి. సార్ ప్లీజ్ సార్ అని బతిమలాడుతుంటే రేపు మార్నింగ్ వరకు టైం ఇస్తున్నా, ఏం చెప్పి వాళ్ళని ఒప్పించి తీసుకొస్తారో మీ ఇష్టం, ఇక వెళ్ళండి అంటూ తిడతాడు విరాజ్ స్టూడెంట్స్ని. కానిస్టేబుల్స్ వీళ్ళిద్దరి వెహికల్ కీస్ తీసుకొని మార్నింగ్ రమ్మని చెప్పండి అంటాడు కోపంగా. విరాజ్ కోపం చూసి అందరూ భయపడిపోతారు. సార్ మీరైనా చెప్పండి అంటూ బతిమలాడుతుంటారు స్టూడెంట్స్ కానిస్టేబుల్స్ని. సార్ చాలా కోపంలో ఉన్నారు, ఎవరు చెప్పినా వినరు, వెళ్ళండి అని పంపిస్తారు. నెక్స్ట్ డే స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని స్టేషన్కి వస్తారు. వాళ్ళని చూడగానే విరాజ్కి కోపం కట్టలు తెంచుకొని మరీ వస్తుంది. అసలు మీరు బాధ్యత గల పేరెంట్సేనా? నిండా పద్దెనిమిదేళ్ళు కూడా లేవు. ఈ ఏజ్లో లక్ష రూపాయల బండి, పాతిక వేల రూపాయల ఫోన్ ఇచ్చి కాలేజ్కి పంపుతున్నారా? మొత్తం మీరే చేస్తున్నారు. వాళ్ళు పాడవడానికి పేరెంట్సే కారణం. పిల్లలు అడగ్గానే కొనడం, వాళ్ళని రోడ్డు మీదకు వదిలేయడం, ఇలా యాక్సిడెంట్స్ చేయడం. ప్రాణహాని జరగలేదు కాబట్టి సరిపోయింది. అదే ఎవరికైనా ఏమన్నా అయితే ఏం చేసేవాళ్ళు అని అరుస్తాడు విరాజ్ ఆ పేరెంట్స్ని. మీరు చెప్పినట్టు తప్పు మొత్తం మాదే సార్, ఇక నుండి అలా జరగకుండా చూసుకుంటాము. సరే ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి రిపీట్ అయితే కేసు ఫైల్ చేస్తాను.
స్టూడెంట్స్ కాబట్టి ఈ ఒక్క అవకాశం అయినా ఇచ్చాను అంటాడు విరాజ్. మీరు మీరు మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటే సరిపోతుందా? నా కార్ రిపేర్కి మనీ ఇవ్వరా సార్ అంటాడు కార్ ఓనర్. టోటల్ ఎంత అయ్యేలా ఉంది అని అడుగుతాడు విరాజ్. యాభై వేలు సార్ అంటాడు కార్ ఓనర్. మా దగ్గర అంత లేవు, సగం మనీ ఇస్తాం అంటే విరాజ్ ఏదో ఒకటి చేసి అతన్ని ఒప్పించి మ్యాటర్ సెటిల్ చేసి పంపిస్తాడు. తల్లిదండ్రులే పిల్లల్ని పాడు చేస్తున్నారని విరాజ్ చాలా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు. వేగ స్కూటీ ఇంటికి పంపలేదని కోపంగా స్టేషన్కి వస్తుంది. అప్పుడే వాళ్ళ మీద అరిచి ఫుల్ ఫైర్లో ఉన్న విరాజ్ని ఎవరూ కదిలించలేక మౌనంగా ఉంటారు. వేగా వచ్చి విరాజ్ సార్ని కలవాలి అంటుంది. మేడం ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి అంటాడు రాఘవయ్య. నేను వన్ మినిట్ కూడా వెయిట్ చేయను అంటుంది వేగ. కోపంగా విరాజ్ ముందుకు వెళ్ళి హే మిస్టర్, నా స్కూటీ ఎందుకు పంపలేదు అంటుంది. అసలే కోపంలో ఉన్న విరాజ్ని వేగా మాటలు ఇంకా కోపంలోకి నెట్టాయి. రిక్వెస్ట్ చేయకుండా ఆర్డర్ వేస్తుంటే కోపం వచ్చి ఏంటి అంటూ ఆమెను చూస్తాడు. అతని కళ్ళు కోపంతో అగ్నిగోళంలా మండుతుంటే వాటిని చూసి వేగా భయపడుతుంది. విరాజ్ కోపంతో ఊగిపోతూ ఏంటి అంటాడు కళ్ళు ఎగరేస్తూ. వేగా భయపడుతూ వెనక్కి జరుగుతుంటే ఆమె ముందుకు వచ్చి చెప్పు అంటాడు. అమ్మో ఏంటి ఇంత కోపంగా ఉన్నాడు, ఇప్పుడు నేనేం మాట్లాడినా నన్ను చంపేస్తాడు అనుకుని ముందు ఇక్కడి నుంచి తప్పించుకోవాలనుకుని ఏం లేదు సార్ అంటూ ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోతుంది వేగ. హే ఆగు అంటూ అరుస్తాడు విరాజ్. అయినా సరే అతని మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది వేగ. బయటకు వెళ్ళి వేగ ఆయాసపడుతుంటే మొబైల్ రింగ్ అవుతుంది. ఆ టెన్షన్లో ఎవరు కాల్ చేశారో కూడా చూసుకోకుండా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వేగ హలో అని కంగారు పడుతుంటే ఏమైందే అంత కంగారుగా మాట్లాడుతున్నావు, నా స్కూటీకి యాక్సిడెంట్ ఏమన్నా చేశావా, మా నాన్న చంపేస్తాడే అని భయపడుతుంది సాధిక. ఓ నో, ఇప్పుడు దీనికి స్కూటీ ఇవ్వాలిగా అని టెన్షన్ పడుతుంది వేగ. వేగ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ఒసే ఉన్నావా పోయావా, నువ్వు పోయినా నా స్కూటీని సేఫ్గా ఉంచు అంది సాధిక. ఒసే దొంగ మొహందానా, నేను పోయినా పర్లేదు కానీ నీ స్కూటీ సేఫ్గా ఉండాలా? అయితే ఆగు, నేను పక్కకి దూకి నీ స్కూటీని ఏ లారీ కిందనో పడేస్తాను. అమ్మ తల్లి, నేను జోక్గా అన్నాను, మీ ఇద్దరూ సేఫ్గా ముందు ఆఫీస్కి రండి అంది సాధిక. అసలు డాడీ స్కూటీ కొనను అంటే పది రోజులు డాడ్తో ఫైట్ చేసి కొన్నా. మా డాడీకి డౌటే సేఫ్గా దాన్ని ఇంటికి తెస్తానో లేదో అని. నిన్న నీకు ఇచ్చాను అనగానే మొదలుపెట్టారు గొనగడం. అది డ్రైవింగ్లో ఎక్స్పీరియన్స్ అని చెప్పి కవర్ చేశాను. సరే సరే నువ్వు నీ డాడీ పురాణం ఆపు అంటుంది వేగ. నీ స్కూటీతో వన్ అవర్లో ఆఫీస్లో ఉంటాను, త్వరగా వచ్చే, మేనేజర్ మన ఇద్దరికి ఒక వర్క్ అప్పు చెప్పారు అంది సాధిక. నువ్వు వస్తే ఇద్దరం కలిసి వెళ్దాం. హా సరే అంటూ కాల్ కట్ చేసి భయంగానే స్టేషన్లోకి వెళ్తుంది వేగ.
అప్పుడే కొంచెం రిలాక్స్ అవు అప్పుడే కొంచెం రిలాక్స్ అవుదామని చైర్ వెనక్కి వాలుతున్న విరాజ్ని సార్ అని పిలిచి మళ్ళీ నిద్రలేపుతుంది వేగ. అబ్బా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అంటూ కోపంగా అరుస్తూ వేగా ముందుకు వెళ్తాడు విరాజ్. విరాజ్ కోపం మళ్ళీ బ్యాక్కి వచ్చేసరికి అందరూ భయపడిపోతారు. సార్ అది నా స్కూటీ కోసం వచ్చాను అంటుంది ఏడుపు మొహం పెట్టుకొని వేగ. విరాజ్ ఆమె కళ్ళలోకి చూస్తూ ఇందాక వచ్చినప్పటి టోన్కి ఇప్పటి టోన్కి ఏంటి చాలా తేడా ఉంది, ఇందాక ఎలా అడిగావు ఒకసారి చెప్పు. సారీ సార్ ప్లీజ్ నా స్కూటీ ఇవ్వండి సార్, అది నాది కూడా కాదు. నాకు తెలిసే నీది అయితే ఇంత అడుక్కోవు, నీ టెక్కు నాకు తెలియదా అని వేగాన్ని ఫుల్గా తిట్టుకుంటాడు విరాజ్. ఇందాక ఆర్డర్ వేసినట్టు అడిగావుగా, ఇప్పుడు చెయ్యి వెయ్యవే నీ ఆర్డర్స్ అంటూ చేతులు కట్టుకుని నిలబడతాడు. సార్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్, నా స్కూటీ ఇవ్వండి సార్. స్కూటీ పేపర్స్ లైసెన్స్ అన్నీ చూపించి హెల్మెట్ పెట్టుకున్నందుకు ఫైన్ కట్టి రిసిప్ట్ తీసుకుని వెళ్ళు అన్నాడు విరాజ్. మీరు కావాలని చేస్తున్నారు కదా, ఆ స్కూటీ నాది కాదని ఓవర్ చేస్తున్నావని వేగా రైజ్ అవుతుంది. వేగా రెస్పెక్ట్ ఇవ్వకుండా అందరి ముందు అలా అరిచి ఆర్డర్ వేస్తుంటే విరాజ్కి తల తీసేసినట్టుగా అవుతుంది. వేగా పగరు తగ్గించాలని డిసైడ్ అయ్యి, ఏయ్ ఏంటే ఎక్కువ వాగుతున్నావు, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా, అసలు అది నీ స్కూటీ కానప్పుడు నువ్వెందుకు వేసుకొచ్చావు, అదంతా పక్కన పెట్టి ముందు డ్రైవింగ్ లైసెన్స్ చూపించు అంటూ కోపంగా మీదకు వెళ్తున్నాడు విరాజ్. విరాజ్ చాలా రోజుల తరువాత తన కోపం మొత్తం బయటకు తీస్తాడు. అతను మళ్ళీ పాత విరాజ్లా మారేసరికి అందరూ భయపడిపోతారు. వేగా పని ఫినిష్ అనుకుంటారు అక్కడ ఉన్న మొత్తం. వేగా కూడా విరాజ్ని చూసి చాలా భయపడుతూ ఉంటుంది. వేగా మీద కోపం ఎక్కువగా చూపిస్తే మళ్ళీ విరాజ్ని ఎక్కడ దూరం పెడుతుందో అని రాఘవయ్య మధ్యలో వస్తాడు. సార్ నేను చూస్తాను సార్ మేడం గారి పని, మీరు రిలాక్స్ అవ్వండి అంటాడు రాఘవయ్య. రాఘవయ్య గారు మీరు ఒక పది నిమిషాలు సైలెంట్గా ఉండండి అంటూ చేయి చూపిస్తాడు విరాజ్. నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు అంటూ అరుస్తాడు వేగాన్ని చూసి. సైలెంట్గా ఉన్నా అని తెగ ఆర్డర్స్ వేస్తున్నావుగా, ఇప్పుడు మాటలే కరువు అయ్యాయేంటి? అతని కోపం చూసి వెన్నులో వణుకు పుడుతుంటే చాలా కష్టంగా ధైర్యం నటిస్తుంది. కానీ తన వల్ల అవ్వడం లేదు. విరాజ్ని ఎలా అయినా కూల్ చేయాలి అనుకుంటుంది వేగ. ఎందుకంటే సాధికకి స్కూటీని జాగ్రత్తగా ఇవ్వక ఇవ్వకపోతే వాళ్ళ డాడీతో మాటలు పడాల్సి వస్తుంది. అవసరం తనది కాబట్టి విరాజ్ని ఎలా అయినా కూల్ చేసి దాన్ని తీసుకువెళ్ళాలి అనుకొని భయంగానే విరాజ్ ముందుకు వస్తుంది. ఏంటి ఏం చెప్పాలని ఇంత దగ్గరకు వస్తున్నావు అంటాడు సీరియస్గా చూస్తూ. వేగ మునివేళ్ల మీద నిలబడి విరాజ్ బుగ్గ మీద టక్కున ముద్దు పెడుతుంది. వేగా చేసిన పనికి విరాజ్ షాక్ అయితే కానిస్టేబుల్స్ మొత్తం వాళ్ళకి అడ్డు ఎందుకులే అని బయటకు వెళ్ళిపోతారు. విరాజ్ రియాక్షన్ చూడాలంటే భయం వేసి వేగా కళ్ళు మూసుకుంటుంది. వేగా ముద్దు పెట్టగానే విరాజ్ కోపం మొత్తం ఎగిరిపోతుంది. నవ్వుతూ ఆమెకి ఇంకా దగ్గరగా జరుగుతాడు విరాజ్. వేగా భయంతో కళ్ళు మూసుకోవడం చూసి నవ్వుకుంటాడు. దీనికి నన్ను ఎలా కూల్ చేయాలో బానే తెలుసు అనుకుంటాడు మనసులో విరాజ్. వేగ్ని చేసిన పని తలుచుకుని తెగ నవ్వుకుంటాడు.
పైకి మాత్రం గంభీరం నటిస్తూ హే కళ్ళు తెరువు, ఎందుకు ముద్దు పెట్టావు అంటాడు సీరియస్గా. అంటే ఇతనికి కోపం వచ్చిందా? ఆ సాధిక నన్ను చంపేసినా పర్లేదు, ముందు నేను వీడి దగ్గర నుండి బయటపడాలి అనుకొని వెళ్ళిపోతుంటే ఒసేయ్ ఎక్కడికి పోతావే అంటూ వేగా చేయి పట్టుకుని లాగి నడుము చుట్టూ చేయి వేస్తాడు విరాజ్. విరాజ్ టచ్కి వెంటనే కళ్ళు తెరిచి సీరియస్గా చూస్తుంది వేగా. వేగా చూపికి అర్థం తెలిసిన విరాజ్ యాటిట్యూడ్గా చూస్తూ, నువ్వైతే నా పర్మిషన్ లేకుండా స్టేషన్లో ఇంతమంది ముందు ముద్దు పెట్టొచ్చు, కానీ నేను మాత్రం ఎవరూ లేనప్పుడు నిన్ను టచ్ చేయకూడదా అంటాడు విరాజ్. ఎవరూ లేరా అంటూ చుట్టూ చూస్తుంది వేగా. లోపల విరాజ్ వేగా తప్ప ఎవరూ ఉండరు. వేగా ఫేస్ని తన వైపుకు తిప్పుకొని, నువ్వు ముద్దు పెట్టినప్పుడే వెళ్ళిపోయారు వాళ్ళంతా, మనకు ప్రైవసీ ఇద్దాం అని అన్నాడు విరాజ్. ఇదేమన్నా మన బెడ్రూమా ప్రైవసీ ఇవ్వడానికి? వదులు నన్ను, సైలెంట్గా ఉన్నవాడిని కిస్ పెట్టి రెచ్చగొట్టింది నువ్వు, మళ్ళీ ఇప్పుడు వదులు అంటే ఎలా చెప్పు అంటూ వేగాకి చక్కలి గింతలు పెడతాడు విరాజ్. ఓయ్ అంటూ కోపంగా చూస్తుంది వేగా. నువ్వు ఎలా చూసినా నిన్ను నా నుంచి ఎవరూ కాపాడలేరు. నిద్రపోతున్న రొమాంటిక్ బాయ్ని లేపావు, ఈరోజు నాకు నీతో అది కావాల్సిందే. విరాజ్ మాటలకి ఏడుపు వస్తుంటే I am sorry, నన్నేం చేయకు అంటుంది వేగ. ఆ రోజు విరాజ్ తనతో చేసింది మొత్తం గుర్తొస్తుంటే ఏడ్చేస్తుంది వేగ. వేగ ఎందుకు అంతలా ఏడుస్తుందో విరాజ్కి అర్థమైపోతుంది. తప్పు చేశాను, దీనికి మళ్ళీ ఆ విషయం గుర్తు చేసి అనుకుంటాడు. వేగాని టైట్గా హగ్ చేసుకొని కూల్, నేనేం చేయనులే. లేదు మీరు నా మీద కో చాలా కోపంగా ఉన్నారు, ఆ కోపంలో ఏమన్నా చేస్తే నాకు భయంగా ఉంది, ప్లీజ్ నేను వెళ్ళిపోతాను అంది వేగ. ఏంటే భయమా, కొత్తగా మాట్లాడుతున్నావు? నాతో మూడు రోజులు బాగానే ఉన్నావు, ఇప్పుడు కొత్తగా భయం ఎందుకు గుర్తొచ్చింది? అప్పుడంటే నిన్ను లవ్ చేశాను, ఇప్పుడు అలా కాదు. సరే అప్పటి విషయాలు వదిలేసి కొత్తగా ప్రేమించడం మొదలుపెట్టు. విరాజ్ మాటలకి స్పృహలోకి వచ్చి అతని చుట్టూ చేతులు తీసి, ఇదిగో ఇలాంటి మాటలు చెప్పి నీ మీద ఉన్న కోపం ఏమాత్రం చెరపలేవు. సర్లే కోపం గురించి పక్కన పెట్టి ఇప్పుడు నన్ను టెంప్ట్ చేసిన దాని గురించి చెప్పు అంటాడు విరాజ్. మీ కోపం తగ్గించడానికి అలా చేశాను అంది వేగ. నా కోపం నీ కిస్తో ఎందుకు తగ్గుతుందనుకున్నావు? నువ్వు నన్ను లవ్ చేశావుగా, అందుకే అలా అనుకున్నా అంది వేగ. నేను నిన్ను ప్రేమించానా? నువ్వు నన్ను ప్రేమించలేదా వేగ్ని? అదంతా నీ మీద పగ కోసం అని చెప్పానుగా. నువ్వు మళ్ళీ ఓల్డ్ మ్యాటర్కే పోతున్నావు అంటాడు విరాజ్. అదంతా వదిలేసి ఇప్పుడు నన్ను మూడ్లోకి తీసుకెళ్ళినందుకు ఒక స్ట్రాంగ్ కిస్ ఇవ్వు. కిస్ ఇస్తే నాకేంటి లాభం అంటూ కళ్ళెగరేస్తుంది వేగ.
నీ స్కూటీ కీస్ నీకు ఇస్తాను. నిజంగా ఇస్తావా అని ఎక్సైట్మెంట్గా అడుగుతుంది వేగ. హా ఇస్తాను, కానీ లిప్ టు లిప్ కిస్ ఇవ్వాలి. ఇందాకలాగా చిన్నపిల్లలకి పెట్టినట్టు బుగ్గ మీద కాదు, మొగుడికి బెడ్రూమ్లో పెట్టినట్టుగా ఇవ్వాలి. ఎలాగో నువ్వు సిగ్గుపడడానికి లోపల ఎవరూ లేరు. సరే, మీరు కోరుకున్నట్టుగానే ఇస్తాను, ముందు కీస్ ఇవ్వండి అంది వేగ. ఆహా, కీస్ ఇస్తే నువ్వు నాకు కిస్ ఇస్తావనే నమ్మకం లేదు తల్లి. కావాలంటే ఒక చేత్తో కీస్ పట్టుకుంటా, నీ కిస్ ఇచ్చేసి వాటిని తీసుకెళ్ళు అంటూ గోడకి ఉన్న తాళాలని తెచ్చి ఇవిగో కీస్, ఇక మొదలుపెట్టు అంటూ తన లిప్స్ని వేగ దగ్గరకు తీసుకొస్తాడు విరాజ్. వేగ నెమ్మదిగా విరాజ్ పెదవుల దగ్గరికి తన పెదవుల్ని తీసుకెళ్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. అమ్మ వేగ పాప, విరాజ్ కిస్తో ఆగిపోతాడా చెప్పు, ఎందుకు లేనిపోనివన్నీ. For more updates do follow me. Story continues. అందరూ విరాజ్ ఫ్యాన్సేగా, చూడండి మీ విరాజ్ మన వేగా పాపని ఎలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వేగా విరాజ్కి కిస్ ఇస్తుందా? విరాజ్ వేగాకి కీస్ ఇస్తాడా? మీరేమనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్స్ పెట్టేయండి. చూద్దాం ఎవరు రైట్గా గెస్ చేస్తారో. ప్లీజ్ do subscribe అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను స్టోరీ అప్డేట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you all.